Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, ration card ఉన్న వాళ్ళందరికీ కూడా, ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వాళ్ళందరికీ అంటే మహిళలకు ఐదు వందల రూపాయల చొప్పున బ్యాంక్ అకౌంట్లో వేస్తారు అనే సమాచారం అనేది అయితే అందుతుంది. సో దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అనేది అయితే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో ఇన్ఫర్మేషన్ వచ్చినట్లయితే లైక్ చేయండి, మ్యాక్సిమం అందరికీ షేర్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఐదు వందల రూపాయల చొప్పున బ్యాంక్ అకౌంట్లో వేయాలి అన్నట్లుగా ప్రభుత్వం అనేది అయితే నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా తెలుస్తుంది. అసలు ఎందుకు ఈ ఐదు వందల రూపాయలు బ్యాంక్ అకౌంట్లో వేస్తుంది అనేది కనుక చూసుకున్నట్లయితే, మనకి తెలంగాణలో bathukamma పండుగ త్వరలోనే రాబోతుంది. గత ప్రభుత్వం కనుక చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ ప్రభుత్వం bathukamma చీరలు అనేది అయితే మహిళలకు అందిస్తూ వచ్చింది. సో ఆ మహిళలకి ఇచ్చిన చీరల నాణ్యతలో చాలామందికి భిన్నాభిప్రాయాలు ఉండేవి. చాలామంది మంచిగా రిసీవ్ చేసుకునే వాళ్ళు, చాలామంది ఇటువంటి చీరలు మీ ఇంట్లో వాళ్ళు కడతారా అనే కాంప్లైంట్స్ కంప్లైంట్స్ కూడా రావడం జరిగింది. సో నాణ్యత వాటి దృష్ట్యా కూడా bathukamma చీరలు కాంట్రవర్సీకి అనేది అయితే ఇదివరకు గురయ్యాయి. సో bathukammaకు సంబంధించి చీరలు ఇవ్వడం కరెక్టా కాదా అనేది అప్పట్లోనే చాలా దుమారం అయింది. ఎందుకంటే నాణ్యత సరిగ్గా లేదు అనే కంప్లైంట్స్ అనేది అయితే ఎక్కువ వచ్చే ఉండేవి. సో దాని మూలంగా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చీరల బదులు అమౌంట్ని ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇది ఇంకా మనకి దానికి సంబంధించిన విధి విధానాలు అనేది రూపొందిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఒక నిర్ణయం అనేది అయితే తీసుకోబోతున్నారు. ఇంకొక మూడు రోజులు నాలుగు రోజులు మనకి నెక్స్ట్ మంత్ నుంచి మనకి bathukamma అనేది అయితే స్టార్ట్ అయిపోతుంది. సో bathukamma స్టార్ట్ అయ్యే లోపు మహిళలందరికీ కూడా ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఐదు వందల రూపాయలు చొప్పున లేదా అంతకంటే ఎక్కువ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అనేది నిర్ణయం తీసుకోబోతున్నదైతే మనకి తెలుస్తుంది. సో దీన్ని ఎవరి ద్వారా పంచుతారు అంటే క్యాష్ రూపంలో ఇస్తారా లేదా డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో వేస్తారనేది కూడా ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకోబోతుంది. ఇంతకుముందు చూసుకున్నట్లయితే కాయిన్ అనేది అయితే ఇస్తారు, వెండి కాయిన్ అనేది ఇస్తారని చెప్పి ఒక న్యూస్ అనేది అయితే స్ప్రెడ్ అయింది. సో ఇప్పుడైతే కనుక చూసుకున్నట్లయితే ఐదు వందల రూపాయలు ఇస్తారనేది న్యూస్ అనేది అయితే బయటికి బాగా వస్తుంది. సో ఏది నిజం అనేది చూసుకోవాలి. bathukamma చీరలకు సంబంధించి ఇదివరకు చేనేత కార్మికుల్ని వారికి ప్రోత్సాహం అందించడానికి ప్రభుత్వం అనేది అయితే చేనేత కార్మికులకు ఆర్డర్ అనేది అయితే ఇచ్చేది. సో దాని ద్వారా చేనేతని ఇంకా పెంపొందించుకోవచ్చు, వాళ్ళని ఆదుకోవచ్చు అనే ఉద్దేశంతో అలా చేసింది. కాకపోతే కొంతమంది మంచిగా రిసీవ్ చేసుకున్న వాళ్ళు, కొంతమంది ఇలాంటి చీరలు మంచి కాదు మీ ఇంట్లో వాళ్ళు కట్టుకుంటారనే విమర్శలు కూడా చాలా వచ్చాయి. సో ఆ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుని ఉండొచ్చు, డైరెక్ట్గా అమౌంట్లు ఏదైతే మహిళల ఖాతాలో వేస్తారనేది కూడా చూడొచ్చు. అలాగే ఇప్పటికే మహిళలకు ఏదైతే ఉందో మహాలక్ష్మి పథకం కింద నెలకి రెండు వేల ఐదు వందల రూపాయల స్కీమ్ ఏదైతే ఉందో ఆ స్కీమ్ కూడా ఇంప్లిమెంటేషన్కి ఇది ఒక ఎగ్జాంపుల్గా కూడా రావచ్చనే అవకాశం కూడా కనిపిస్తుంది. సో ఎందుకంటే ఆ స్కీమ్ ప్రకారం కూడా మహిళలకు ఎవరైతే రేషన్ కార్డు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది అమౌంట్ అనేది అయితే వేయాల్సి ఉంటుంది కాబట్టి సో ఫస్ట్ ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ట్రాన్స్ఫర్ అనేది ఒక ఎగ్జాంపుల్గా తీసుకోబోతుందని కూడా మనకి అనిపిస్తుంది. సో చూద్దాం ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాన్ని తప్పకుండా మన ఛానల్లో మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాను. Thank you friends, జై హింద్.